మీ పేరు?
నా పేరు దుర్గండి.
దుర్గా. ఎక్కడ ఆంటీ గారు మీది?
మేము బాంబే కాలనీ, అరవయో డివిజను.
బాంబే కాలనీ. ఏం చేస్తుంటారు? ఏం చేస్తారు మీరు?
నేను హౌస్ వైఫ్ని.
House wife. Aunty గారు, మరి ప్రస్తుతం జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూశారు. ఈరోజు ఆయన మంచి చేశానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, ఎలా అనిపించింది ఆయన ప్రభుత్వం చూస్తుంటే?
ఆయన ఏం మంచి చేయలేదండి, మంచి ఏమి చేయలే ఆయన మాకు. జనాలు ఎవరికి మంచి చేశాను ఆయన అనుకుంటున్నాడేమో కానీ పథకాల ద్వారాగా ఏంటి బిడ్డలకు అన్నవాళ్ళం, ఇద్దరు బిడ్డలకు అన్నారు, ఇద్దరు బిడ్డలను చదువుకి ఇచ్చేవాళ్ళమా? చదువుకు డబ్బులు మా దగ్గర ఉండవా? ఇన్నాళ్ళు ప్రభుత్వాలు వచ్చాయి, వాళ్ళ తండ్రి గారు చేశారు గతం. ఆయన ఏమి మరి ఇవన్నీ పెట్టలేదు ఈ పథకాలన్నీ. ఈ పావలా ఇచ్చి అర్ధ రూపాయి తీసుకోలేదు ఆయన. ఉప్పుల మీద రేటు పెరిగింది, పప్పుల మీద రేటు పెరిగింది, నూనె మీద రేటు పెరిగింది. గత ఎంత ఉండేది నూనె ప్యాకెట్? అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు. ఇప్పుడు ఎంత ఉంది? రెండు వందల ఇరవై రూపాయలు. కందిపప్పు ఎంత ఉండేది? డెబ్బై రూపాయలు ఉండేది. ఇప్పుడు ఎంత ఉంది? రెండు వందల ముప్పై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు. నువ్వు గ్యాస్ రేట్ ఎంత ఉండేది అప్పుడు? నాలుగు వందల రూపాయలు అయితే మాకు డబ్బులు పడేవి మళ్ళీ వాటిలో. అమ్మో నాలుగు వందలా అని అప్పుడు అనేవాళ్ళం. కరెంటు బిల్లు ఎంత వచ్చేది? మూడు వందలు, రెండు వందలు, నాలుగు వందలు. మధ్యతరగతి వాళ్ళం మేము అందరం కూడా. మాకేమైనా ఏసీలు ఉంటాయా? కూలర్లు ఉంటాయా? అవేం ఉండవు కదా. నాలుగు వందలు మూడు వందలకు కూడా రెండేసి వేల రూపాయలు బిల్లు కడితే ఇక్కడ మగవాళ్ళు వెళ్తే శాలరీ ఆ ఎనిమిది వేలు తొమ్మిది వేలు. మళ్ళీ బస్సు బస్సుకి ఇరవై రూపాయలు పెంచేశారు. ఇదివరకు గతంలో పది రూపాయలు ఉండేది, ఇప్పుడు ఇరవై రూపాయలు పెంచేశారు. అట్లా మరి మధ్యతరగతి వాళ్ళు ఏం బతుకుతాము? ఇద్దరు ఇద్దరికి వేస్తానని చెప్పారు అమ్మఒడి, ఇప్పుడు ఒక్కళ్ళకే వేస్తున్నారు. అంటే ఒకళ్ళని పనిలో పెట్టాలా, ఒకళ్ళని చదివించాలా? ఇద్దరు పుట్టినప్పుడు ఇద్దరికి రెండు కళ్ళే కదా, మీరు ఎలాగో మేమంతే కదా. మధ్యతరగతి వాళ్ళని మధ్యగా చూడకూడదు కదా. మీరు అలా చేస్తున్న వల్ల అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. మీరు ఏమని వచ్చారో, కరోనా వచ్చేసింది మెయిన్, తర్వాత అన్ని రేట్లు పెరిగిపోయాయి. తింటాకి కరోనాకి బోల్డు జనం నిసం నశింపైపోయారు, చాలామంది నశింపైపోయారు. ఉండవాళ్ళు ఉండారు, పోయిన వాళ్ళు పోయారు. తల్లి పిల్లలేదు, పిల్లకి తల్లి లేదు. అలాంటి వాళ్ళు చాలా బాధలు పడుతున్నారు. ఇప్పుడు మీరు చేసేది ఏంటి? ఇంకా మాకు ఇంకా నాకు వచ్చేస్తుంది, ఇంకా వచ్చేస్తుంది, ఇంకా నేనే గెలుస్తా, ఇంకా నేనే గెలుస్తా. అయ్యా ఇంకేం గెలుస్తా నువ్వు? నువ్వు మలకుండా ఎలా వచ్చావు అలా వెళ్ళిపోతే మంచిది. ప్రజలందరూ కూడా ఎన్నుకునేది ఒక నాయకుని ఎన్నుకునేది ఎందుకు తెలుసా? కష్ట సుఖాలు చూస్తారు, మా బాధలు పంచుకుంటారు, ఉప్పు పప్పు రేట్లు తగ్గిస్తారు, అన్నిటికీ కూడా మిమ్మల్ని ఎన్నుకునేది. మీరే అంతంత రేట్లు పెంచుతుంటే మాకు అక్కడ జీతాలు పెరగకోకుండా మీకు మీ ఇంట్లోకి ఎలా చూసుకుంటాం, ఇద్దరు పిల్లల్ని ఎలా పెంచుకుంటాము? మీరు ఒక్క వడి మూడు ఐదు వాళ్ళు వేయలేదు అమ్మఒడి అన్నారు, మూడు వాళ్ళే వేశారు కదా. మరి ఇప్పుడు మళ్ళీ ఎలా దిగిపోతారు, ఇంకోటి వేస్తారు, ఐదోది గోల్మార్.
అంటే పండగ కానుకలు ఏమన్నా ఇస్తున్నారా ఆంటీ గారు ఇప్పుడు?
ఇంకా ఏంటండి సంక్రాంతి వస్తే మాకు కందిపప్పు ఇచ్చేవాళ్ళు, బెల్లం ఇచ్చేవాళ్ళు, నూనె ఇచ్చేవాళ్ళు, రాగుల పిండి ఇచ్చేవాళ్ళు. Chandrababu నాయుడు నాయుడు గారు ఉన్నప్పుడు ప్రభుత్వంలో అన్నీ వచ్చాయి, రేషను బియ్యం వచ్చాయి నెల నెలకి. ఇప్పుడు ఏంటి, ఆ రేషను డిపో వాడు ఆడు ఎక్కడో పెడతాడు, ఒక ఏలేస్తాడు, ఆ ఏలేస్తే మేము అందరం పరిగెత్తాలి.
మీ పరిగెత్తేసి ఆడు ఉన్నంతసేపు ఉంటాడు, లే సాయంత్రం ఇస్తానమ్మా, తమ్ము పడలేదమ్మా, తమ్ము రావట్లేదమ్మా, అది లేదమ్మా, పని చేయట్లేదమ్మా, కంప్యూటర్ పని చేయట్లేదమ్మా అంటాడు. వాలంటీర్లు ఇంటింటికి వచ్చేసేసి చేసేస్తున్నారు అన్నారు. వాలంటీర్లు ఇంటింటికి వచ్చేసి ఏమి ఇచ్చేస్తున్నారు? పథకాలు రాస్తున్నారేమో. అంతకుముందు Chandrababu నాయుడు ఉండంగా మా మున్సిపల్ ఆఫీస్కో లేకపోతే కార్పొరేషన్కో లేకపోతే మామూలుగా దీనికో వెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏమీ లేదు. వాళ్ళు వచ్చి చూస్తున్నారు, ఏమున్నాయి పథకాలు, ఏమున్నాయి వచ్చే పథకాలు ఏమున్నాయ్యా? మా అంటే పెన్షన్ మూడు వేల రూపాయలు, తాపకు రెండు వందల యాభై రూపాయలు, తాపకు రెండు వందల యాభై రూపాయలు, తాపకు రెండు వందల యాభై రూపాయలు, ఇప్పుడు వరకు మూడు వేల రూపాయలు చేశారు. రెండు వేలు చేసిన ఘనత ఎవరు? Chandrababu నాయుడు గారే కదా. రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేల రూపాయలు చేసిన ఘనత ఎవరు? Chandrababu నాయుడు గారే కదా. మీరు మా వచ్చి వెయ్యి రూపాయలు పెంచారు. ఆ వెయ్యి రూపాయల వల్ల వాళ్ళకి ఇదైపోతాయా? వాళ్ళకి షుగర్ ఉంటుంది, బీపీ ఉంటుంది. మీరు ఎప్పుడు అన్ని రేట్లు తగ్గించేసి అన్నీ ఇచ్చేసేసి మాకు ఎప్పుడులాగానే చూస్తే బాగానే ఉండేది. మీరు ఎట్లా ఇస్తున్నారు అలా తీసేసుకుంటున్నారు. గ్యాస్ బండ పదకొండు వందలు ఎప్పుడన్నా ఉందా? ఎప్పుడన్నా నాలుగు వందలకే బేరం అనేవాళ్ళం. అలాంటప్పుడు ఇంకా ఇంతంత రేట్లు పెంచితే ఇంకెవరు కూడా ఇచ్చేయలేరయ్యా. అది
అంటే ఆంటీ గారు ఈ రోజున చూస్తున్నారు మంత్రులు, ఎమ్మెల్యేలు కొంతమంది నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
అది పద్ధతి మంచిది కాదయ్యా. వాళ్ళు జనాలు ఎన్నుకుంటే ఒక మంత్రి అయినా, ఒక ఎమ్మెల్యే అయినా, ఒక కార్పొరేటర్ అయినా, ఆయన సీఎం గారైనా ఉండేది. జనాలందరూ ఎన్నుకుంటేనే వాళ్ళు సీట్లో కూర్చునేది. సీట్లో కూర్చొని నోటికి ఎంత మాట వస్తే అంత వాళ్ళని అనేసి నోటికి ఎంత ఏ మాట పడితే ఆ మాట మాట్లాడటం కూడా జనాలందరూ ఆలకిస్తున్నారు. అందరూ ఆలకిస్తున్నారు, సరైన బుద్ధే చెప్తారు, చెప్పకోకుండా ఉండరు.
అంటే ఎలా ఉన్నాయి Chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీలు చూసే ఉంటారు కదా, గెలిస్తే ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తాను సంవత్సరానికి మహిళలకి, అలాగే మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం అని చెప్పి కూడా హామీ ఇచ్చారు కదా ఆంటీ గారు, ఎలా అనిపిస్తున్నాయి అసలు?
ఇస్తారండి ఆయన. ఆయన పెద్ద ఆయన, సీనియరు, అన్నీ తెలిసిన ఆయన. హైదరాబాద్లో ఇక్కడి నుంచి ఉద్యోగాలకు వెళ్తున్నారంటే ఆయన చేసిన అభివృద్ధి బట్టే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తున్నారు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఎవరికన్నా ఉద్యోగాలు ఉన్నాయా? ఎవరికన్నా ఎంతంత చదువులు చదివించి ఎంతంత ఉండి ఇళ్లల్లో నాలుగు వేలు ఐదు వేల రూపాయలు శాలరీకి వెళ్తున్నారు. ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు? ఇక్కడి నుంచి హైదరాబాద్కి తల్లిదండ్రులు వదిలేసేసి ఆ శాలరీ కోసం హైదరాబాద్ వెళ్తున్నారు. అదే కనుక ఇక్కడే కానీ ప్రత్యేక హోదా వస్తే, ఇక్కడే కానీ అమరావతి పడితే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళరు కదా నాన్న ఉద్యోగాలకి. ఎలా వెళ్తారు నాన్న? తల్లిదండ్రులు వదిలి వెళ్ళరు కదా. ఇక్కడ కూడా మనకు బాగుండేది కదా. అది తీసుకోకుండా మూడు రాజ్యాలు చేస్తా, నాలుగు రాజ్యాలు చేస్తా, ఏంటైనా రాజధానులు చేసేది నాలుగు మూడు ఉన్నది ఒక్కటి చేయలేకపోతున్నావు, కానీ మూడు నాలుగు రాజధానులు చేసేస్తావా? గుంటలు మూడవట్ల, ఎక్కడ చూసినా గుంటలే, ఏ ఏ రోడ్డు చూసినా గుంటలే. వచ్చిన డబ్బులన్నీ ఏమైపోతున్నాయి అయ్యా? ఇంటి పనులన్నీ ఏమైపోతున్నాయి? కరెంటు బిల్లులన్నీ ఏమైపోతున్నాయి? అవన్నీ మీ సోహా అయిపోతున్నాయా మంత్రుల జేబులోకి? మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు సోహా అయిపోతున్నాయా?
మున్సిపల్ కార్పొరేషన్లో జాబు చేసే వాళ్ళని జాబులు ఆపేసావు, హాస్పిటల్ వాళ్ళని పదమూడు జిల్లాల వాళ్ళని ఆపేసావు. సజ్జల రామకృష్ణ గారి దగ్గరికి ఎన్నోసార్లు వెళ్ళారు పదమూడు జిల్లాల వాళ్ళు. వెళ్తే ఏం చేసావు? ఫస్ట్ మీకు అవకాశం ఇస్తానన్నావు. ఉద్యోగస్తులు అందరూ కూడా మీకు బుద్ధి చెప్తారు త్వరలోనే.
అదే.
మీరు త్వరలోనే గద్దె దిగుతారు.
హ్మ్.
మిమ్మల్ని ఎలా చుక్కలు చూపిస్తాం అలా చుక్కలు చూపిస్తారు జనాలందరూ.